నా ముందు తీయమనా?
ఆ.
ఏ పూరి చేస్తున్నా నీకు?
పూరియా?
ఇచ్చేనా వద్దా?
తింటే ఎందుకు తిన్నా?
అంటే ఉప్మా అంటే ఉప్మా కాదు,
ఆహా, వంటిల్లు అద్భుతంగా ఉంది. ఏ.
మా ఇంటికి బాగుందంట.
ఇదే హాయ్. వంటిల్లు బాగుంది అంటున్నా. ఏంటి పెద్ద ఏం చేయబోతున్నావు చెప్పు ఇప్పుడు?
ఇది పూరి.
పూరియా? ఇంకా టీ పెడుతున్నావా?
టీ పెట్టేసి ఉందా పెసరు.
పెట్టేసి పోసిచ్చే మరి.
ఇదిగమ్మా,
కాయిపోయిగా.
ఆ?
ఇప్పుడే కదా తాగారు, ఇప్పుడే కదా. నేను అప్పుడే 2 సార్లు తాగానమ్మా, ఇది మూడోసారి.
అమ్మ పసుపేదే.
ఆ.
కొంతమా అక్కడ
మా పెద్దమ్మ పొయ్యి వెలిగించబోతుంది ఇప్పుడు. ఆ పొయ్యికి కావాల్సిన ఏమంటారు వంట చెరుకు. ఏం తెచ్చావమ్మా అది?
వంట చేసే ఏంటమ్మా?
కమ్మలు దొలకలు కొబ్బరి
ఏంటది? కొబ్బరియా?
కొబ్బరి ఆకులు, కొబ్బరి కమ్మరం,
కొబ్బరి కమ్మలు, కొబ్బరి ఆకులు, కొబ్బరి డొక్కలు.
ఇవేమో డొక్కలు మాట్లాడతారు కదా.
ఆహా, ఈ వేస్ట్
వేడి నీళ్ళు కాస్తా.
ఏంటి
అవ్వకుండా ఇలా వాడుకుంటున్నారా?
ఏంటమ్మా?
ఇప్పుడేంటి వేడి నీళ్ళు కాస్తావా? ఎవరి కోసం?
నీకే
ఓ పక్క వర్షం పడుతుంది, ఇంకో పక్క
అమ్మ పోయినంట్లో ఉంది పూరి, పర్లేదు వేసేనా?
ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అక్క?
అక్క కూర కూర
మా ఎవరు చెబుద్ది.
ఏదో అన్నావు, పూరి కూర.
పూరి
చెయ్యి చెయ్యి. పెద్దనాన్న ఏం చేస్తున్నావు? ఏం ఆలోచిస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తారు? కూర్చున్నాను ఇక్కడ.
అలా అలాగైతే కలిసిపోతుంది. అది
ఈ రోజులు బాగున్నాయి, ఆ రోజులు బాగున్నాయా?
అప్పుడే బాగుంటాయమ్మా.
అప్పుడే బాగుంటాయి, ఇప్పుడేం బాగుంటుంది ఇప్పుడు ఇంకా అవి.
అప్పుడే బాగుండేదా? అది
ముందు దంచిచ్చానా ఆకులు?
కిరోసిన్ ఏమైనా పోసావా?
కంటి మొక్క.
అందుకని కాగితం ముక్కలు కిరసాలు లేదు కదా, ఏనాడైంది కిరసా అయిపోయి.
వాడట్లేదు అసలు కిరోసిన్.
కాగితం ముక్కతోటి ఆకులు అంటిపోతాయి. అంటిపోయాక అప్పుడు పెడతాను, అది ఒక్కలు పెట్టాను. ఇది ఎప్పుడు అంటుకోదు కమ్మలు. అది ఎట్టాను తొక్క బాగా మరి.
పూలకి
పువ్వు రాదు, ఎక్కడ అడుగులు
నాకు నచ్చి
ఎంత సరిపోతుందండి?
ఆ దగ్గర
ఇది ఎంత డబ్బు సాంబార్.
వర్షాలు బాగానే పడతాయని న్యూస్ వచ్చింది.
7.
ఇప్పుడు ఈ 4-5 రోజులు.
సోమవారం గుడి తీస్తాగా వస్తావా? వెళ్దామా? బంద్ ఉండదు.
ఇప్పుడు వెళ్తున్నామా?
ఒకసారి మొన్నాక
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
చేస్తానంటే జాగ్రత్త కదా మామ ఏం చేస్తున్నారు అది?
తలుపు తీసి ఉంటుందేమో ఇప్పుడు అయితే.
అది పట్టాలి.
ఇప్పుడు ఆయన తానికి ఎక్కినా కదా
ఆ తాకి కాలితే తెచ్చుకోవచ్చు అక్కడ.
మీ దాని కొడుకును
అక్కడే తెలుసా తాళం
ఆ?
ఆ పెస్తానన్నారని ఇంకొక అమ్మాయి ఎవరు అవుతున్నారు.
కదా. ఆమె ఎవరో కుర్రోళ్ళు లేదు. తాళం చేసి తాళం ఎర్ర తాళం ఎక్కువ చూడాలి, తాళం చేసింది అది.
రెడీ అయిందా కూర?
ఎప్పుడైనా కూర్చుంటావా? నేను పూరి చేసేస్తాను.
అప్పుడు వద్దమ్మా.
సరే, రెండు గోపాలది కడిగేసా కరివేపాకు కొత్త
నీ కడప కొట్టు.
అందుకే
నా కోసం పందుంపుల్ల అంటే వేప పుల్ల
ఇదేమో పారిచేతి తెచ్చాను, పారిచేతి.
రెడీ చేస్తాడు మా పెద్దనాన్న.
ఉందమ్మా మాట్లాడు.
పర్లేదు పర్లేదు.
అబ్బా
కిందకుంటే చేతికి అందేసి నువ్వు రానా? నేను
నీకందమ్మా, అందరూ సహకరించుకోదు.
వద్దొద్దు, ఉంచు.
నేను రానా?
అలాగే అలాగే ఎర్రది
నా చేతికి అంది లాగేస్తాను ఇది.
లాగితే రా కొమ్ముడు వస్తుంది.
ఆగొచ్చింది.
ఆగొచ్చింది కొమ్మ ఎర్రది అక్కడికి అదిగో.
కర్ర ఇరుగు, కర్ర ఇరుకులేనా?
అందిందా అబ్బా?
ఎరగో ఈ బాగున్నాయి ఎర్రది ఇక్కడికి అలా ఎర్రదా ఇది అనవసరం. ఎర్రదా నీళ్ళు అర్థం కానీ
ఆగు, నేను ఎక్కుతాను. ఇగో నేను ఎక్కితే అందేస్తా.
కొమ్మ ఈ కొమ్మ ఎర్రది, ఈ కొమ్మ ఎర్రది అలాగే
దిగండి, ఎక్కి ఒక లాగు లాగుతాను. ఉండు పెద్దనా, మంద ఎలాగో అయింది కదా.
అందుకూర కోసం ముగ్గురు కష్టపడుతున్నారా?
కొమ్మలాగు అదే.
ఇదా
రాదు
అక్కడికి ఇరుగు అలాగా.
ఇరవనా?
సరిపోతా, కొంచెం సరిపోతుంది.
ఇది
రాగమ్మా.
మరి అత్త రాదు అంతే అలాగా.
బాగా వచ్చింది.
అయితే కొంచెం.
ఓకే.
సరే.
బాగా వచ్చింది.
సన్నంగా ఉంది.
పర్లేదు పర్లేదు.
పర్లే పర్లే.
ఏదో అలా కడుగుతుంది.
అతి కష్టం మీద పుల్ల దొరికింది.
ఏదో.
ఇదే మన బ్రష్ ఈరోజు. మనం వేపపుల్లతో పళ్ళు తోముకుందాం ఈరోజు. ఇదే బ్రష్, ఇదే టంగ్ క్లీనర్ కూడా. టంగ్ క్లీనర్ కూడా చూపిస్తే ఎలా చేయాలో. బాగా నవలాలి ఫస్ట్, బాగా నవలాలన్నమాట. ఇనీషియల్గా చేదుగుంటుంది చూసారా? ఇవే బ్రజిల్స్. ఇప్పుడు మనకి బ్రష్కుంటాయి కదా, బ్రష్ బ్రజిల్స్ అనమాట.
నోటి ఎలా వస్తుందంటే మూత వేస్తాను, కడిగిపోతాను. మళ్ళీ ఎలా వస్తుందో కింద పాపుతారా?
ఇప్పుడు బ్రష్ అయిందా? అంతే, సింపుల్.
లేదు లేదు, దారాగా ఉంది. అయ్యో, మళ్ళీ మనం ఒకసారి తాగేస్తుంది.
అయ్యి బాగా పని చేసి
ఇప్పుడు ఊర్లో కూడా చాలా వరకు తగ్గిపోయింది.
అయిపోయిందా?
చాలా వరకు తగ్గించేశారన్నమాట. కానీ ఇదే మంచిది.
కొంచెం పెరుగుతుందండి.
పెరిగిస్తే పని చేయదు కదా.
ప్రకృతి చూసారా? సమయానికి వర్షం పడుతుంది. వర్షానికి ఆకులు తడిసి హాయిగా
బాగా చేసిందండి. పలుకుతుంది.
చెట్లు పులకరిస్తున్నాయి, ప్రకృతి పులకరిస్తుంది. తోమేశాక దీన్ని ఇలా నిలువుగా చీల్చితే ఇదే టంగ్ క్లీనర్ మనకి.
అదే ఆగిపోద్దా అది.
ఓకే, ఇప్పుడు ఇది ఉందా, దీంతో మనం టంగ్ క్లీన్ చేసుకోవాలి ఇట్లా ఇలా అనమాట. మీరు ఇప్పుడు ఏవి వాడుతున్నారు? బ్రష్లా వాడుతున్నారా, పేస్టేనా, పందుంపులు వాడుతున్నారా? మీరే బ్రష్ కదా మానేశారు కదా.
మేము బెస్ట్.
నువ్వు పెద్దమ్మా?
అసలు నాకు అసలు పళ్ళు లేవమ్మా, బియ్యం దగ్గర శుభ్రం చేసి
మామ పెద్దమ్మ అంటే.
నీకు అవసరం లేదు. Okay, very good.
వచ్చినాయి.
నేను అసలు
ఇదే బ్రష్ వాడవా నువ్వు? ఓకే.
పిడకలు ఉండే కదా మా బూటి తోమేవాళ్ళు.
పిడక,
పిడక పొయ్యిలో ఉంది కదా, బూడిద తెల్లగా అయిపోతే అది ఎదుటో వేసుకునేది.
బిడ్డ మట్టి వచ్చేదమ్మా.
ఈ బూడితో పళ్ళు తోముకునే వాళ్ళ?
అదే పిడకల ఇప్పుడు ఇది పిడకలు.
పిడకల బూడి బూడి కదా, పిడకలు
పిడకల బూడిద,
పిడకలు.
ఎక్కేవాళ్ళం.
అదే టూత్ పౌడర్ అనమాట.
అదే అప్పుడు అందరూ ప్రతి ఊళ్ళో అదే పని.
మీ బూడిద అయితే మట్టి వచ్చేస్తాయి ప్రజలు.
గుంటూరు జిల్లా వాడే బొగ్గుల్ని వదిలేసేవారు ఇక్కడ ఆగు చేత.
పిడకల బూడిద అయితే మట్టి రాదు.
ఇది వంటకు వచ్చేవారు కదా పొగాకు వాళ్ళ గుంటూరు అందంట ఉంది.
బొగ్గులు ఎందుకు రావద్దు?
నలిసేసి తోముతారు, నలిసేసి తోమేస్తారు బొగ్గెట్టి.
బొగ్గుతో కూడా తోముతారు.
పిడకల బూడిదను మేము కడిగాం పిడకలు అప్పుడు. ఓసారి అప్పుడు చూపులు గీపులు తెలిసే కదా మా అసలు.
మా చిన్నప్పుడు అంతే పిడకల బూడిద.
తర్వాత ఈ బూడిద ఎట్టామనుకో పెద్ద మంట వచ్చేస్తా.
ఇది చేస్తాం. తర్వాత తర్వాత ఉప్పు పెట్టి తోమేవాళ్ళం. నేను ఉప్పు పెట్టి తోముకుండేదాన్ని.
ఉప్పు ఇప్పుడు అదే కదా, ఉప్పు పేస్ట్లు వస్తున్నాయి.
ఇప్పుడు కూడా ప్లేట్ లేదనుకో, నెత్తలు పెట్టి తోమేస్తాను.
కోల్గేట్ ఉప్పు.
అసలు ఒక్క పని కూడా లేదమ్మా. రెండో మీదనేమో ఫోటో మీకు ఇచ్చేలా ఉన్నాయని గిల్లి మొక్క మొక్క విరిగిపోయింది శుభ్రంగా.
రెడీ అయినాయా వేడి నీళ్ళు పెద్దనా?
అయిపోతుంది.
కాగనే కాగనే.
పర్లేదు పర్లేదు.
వద్దమ్మా, ఒక పావు కేజీ బియ్యం వండుతాను నేను. మా ఊర్లో మనకెందుకు, మన
గుడ్డలు పెట్టుకో.
ఎగరెట్టుకెళ్ళమ్మా. అది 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 పెట్టామంటే మసైపోతాయి నీళ్ళు.
బాగా వేడిగా ఉన్నాయి కదా, 2 బకెట్లు అవుతాయేమో నాకైతే.
అదే అందులో.
పొగలు పొగలు. నాకు ఇచ్చాక ఇటు. పళ్ళు తోమేసాం, స్నానం కూడా అయిపోయింది. ఇప్పుడు అక్క రెడీయా మన పూరి కూర రెడీ అయిపోయింది కదా.
బొట్టు పెట్టుకో.
ఇదేంటి పూరికి నూనె కాస్తున్నావా?
నూనె
సరే పెద్దమ్మా,
నూనె
చేస్తాను
పొగలు పొగలు టీ.
మళ్ళీ కాస్తాం కదా అమ్మా. లేదమ్మా,
కాఫీ వద్దులే, టీయే మనం తాగేది.
అవి కింద ఏదైనా కొట్టేస్తే
ఇదిగో వేసుకుని చెయ్యి.
ఈ ప్రకృతిలో వేడి వేడి పొగలు టీ, let's enjoy. అది ఆన్ బటన్ నొక్కలేదు. వేడి వేడి టీ, ఒక పక్క వర్షం, మరో పక్క వేడి వేడి టీ.
అయిపోతుంటే కోతలా
ఒక్కో రెండు
ఇంత మించి ఏం కావాలి? ఒక పక్క లైట్గా వర్షం, ఆ ప్రకృతి, tea, tea in nature, tea with nature. Puri కూర రెడీ.
కూర ఏమంటుందా? అలా కూర
వా
ఆ సొమ్ము మాత్రం మాకు ఇమ్మన్నారని చెప్పు.
పెద్దమ్మ ఏం చేస్తున్నా?
పూరి చేస్తానమ్మా మీకోసమే, అందరికీనమ్మా, అందరికీనా.
ఎవరి కోసం?
ఈ నలభై ఎలాగొచ్చినాయంట ఇందాక అది మోసేసాను కదమ్మా.
అమ్మ కారం అది.
కారు కారు నలభై
కింద బాగుంది, అది ఏం వాడుతున్నావు? అది బండ టైలా?
టైల్స్ ముక్క
టైల్స్ ముక్క.
సరిపోద్దమ్మా.
కట్టి అయితే మూత కట్టి చీకప్పుడు అండి. మరి ఇంకా అప్పుడే కిమ్మిలో పెట్టమాట.
అవును.
ఏదైనా కలిసి.
నువ్వు అది చేసినప్పుడు పూరి సైజు తగ్గుతుంది అనుకో. ఇప్పుడు చూడు, అది నువ్వు చేయి చెప్తా. ఇప్పుడు ఆ సైజు తగ్గుతుంది అంటే మైదానే అది.
కాదు కాదు కాదు, మైదా పిండి ఏర్పట్టుకుందా.
సరిపోద్దా?
ఈసారి ఇంద్రే వస్తుందండి బాగా.
ఉండండి ఉండండి.
మరి కొత్త కొత్త తీసుకెళ్ళి వాన ఎక్కడ పెట్టి తీసుకెళ్ళేవు?
బొండాలు తెస్తాకెళ్ళాడు మీ ఆడు.
పొంగలేదమ్మా.
ఏమదట?
ఏమమ్మా?
కాగలేదు.
పూరి రెడీ, వేడి వేడి పూరి రెడీ.
ఈసారి
వేడి వేడి పూరి కూర రెడీ. పెదమ ఇంకా రావాలి, ఒకటి సరిపోదు మనకి.
ఇంకా చేస్తున్నాం కదా.
ఏది? అలా అంటూ ఉంటే పొంగాలి, నార్మల్గా పొంగిపోతుంది.
కాయలు
ఇంకా కొంచెం బాగా పొంగాలి.
ఇది వచ్చేటట్టే ఉంది.
పడిపోతుంది.
అంతే.
ఒక తీసే కాయలు ఎందుకంటే దోమ లేదు, వాన కొడితే దోమ ఉండవు.
చాలు నాకు. ప్రకృతిలో పూరీలు కమాన్.
ఈసారి వచ్చింది ఇక్కడ కూడా తీయ
ఉండు, నీది అయిపోయింది.
బుడగలాగా వచ్చాయి నూరు కాగలేదమ్మ ఇందాక.
అదే అదే బాగుంది.
కాగింది కాగింది.
అదర్సు వర్షంలో పూరీలు. రేపు వర్షం ఎక్కువైనట్టుంది.
బాబు కూర
పెట్టుకో.
మూడేళ్ళు.
ఇందాక నూనె కాక అలాగ వచ్చింది.
కాగలేదమ్మా, అదే నీకు వచ్చిందే.
బాగుంది, టేస్ట్ బాగుంది.
ఇంకా పైన చెప్తుందా?
నూరు కాల్చారమ్మా, ఎంత బాగా పొంగుందో.
ఈ పూరి బాగా పొంగింది.
నూనె కాగలేదు ఇందాక.
కాగలేదు కదా మా కాకపోతే
అక్క చాలా అక్క నాకు ఇంకా బా. ఇది చూసారా, రౌండ్గా వచ్చింది, పొంగింది బాగా. పూరి విత్ ప్రకృతి. <laughs> ఈరోజు ఏం పని లేదా వర్షానికి? ఎరా.
నేను తోటకి వెళ్ళేదల్లా. నేను ఉన్నా కదా మరి అనసూయ ఇవాళ.
నూనె కాగలే అన్నట్టు.
నూనె కాక
నూనె అక్క అలా టిఫిన్
ఇప్పుడు చేస్తున్నాడు కదా.
అయిపోతాయి.
ఎక్కువైపోయినా కానీ ఒక ముక్క కూడా వెళ్దా అసలు.
ఒకటి తిను, ఒకటే తిను.
అసలు తీసిన అసలు
తిన్నాడు ఫోటో తీస్తారంటే ఒకటి తిను.
అలా నూనె కానీ ఎక్కువ ఇసుక మొక్క ఎక్కువ
చెప్పు.
వెళ్దమ్మా.
ఇలా అనవా?
తర్వాత నేను తింటా.
ఇలా అను, ఇలా అను.
ఎలా ఇలా ఇదిగో
అది ఎలాగా?
అది ఇంకొకసారి అను.
ఏళ్ళు పైకి
ఇలా ఇలా రెండు.
అదే ఆలోచిస్తా.
Right right.
చూడు మా పూరీలు.
అసలు
సాయిగాడు అంటాడు మీకు బాగా చేస్తావే పూరీలు మామ అంటాడు.
ఫోన్ చేయి వస్తాడేమో.
ఆవిడ తిన్నాడు ఇంక పట్టుకులు తెచ్చుకున్నాడు ఇలాగే వాళ్ళలాగా.
Big gupchup panipuri,
నేను రాత్రి అన్నం తినకుండా పడుకున్నాను కదా, ఏం తిన్నది.
world's biggest largest panipuri.
చేయనమ్మ రెండు మరి కలిపేసానా?
Very good.
M&M channel surprise
Subscribe.
మరి మన ఇంగ్లీష్ చదువుకుంటా అందులో
అను తింటారా అంటాడు.
10 మంది వస్తున్నారు.
లేదు మీ కోళ్ళ
It's tea time.
రోజు మీ కోళ్ళ
ముట్టుబడి పెడతా.
కొట్టాడు మీ కోళ్ళ.
ఏ రా, ఈడేం తెస్తాడు మీ ఇద్దరు స్టేటస్లో పెడతాం.
కానీ మొఖంలో కళ ఉంది దీనికి.
సిరి అయితేనమ్మా
దీనికి అప్పుడే జల్లెడు బంగారం ఉందిరా బాబా.
అవునా? మరి ఎవరంటే ఎవరికో ఆ బంగారం అంతా.
బాబు
పిల్లలు అలాగే నీకు మొత్తం అన్నీ ఉన్నాయి. జల్లెడు జల్లెడు బంగారం ఉంది.
ఏయ్.
పట్టుకొచ్చి ఒకసారి చూస్తాను.
మనకి
కొంట కదా.
ఉడకలేదమ్మా.
ఓహో, ఇలాగ వండుతారు మీరు? అవునులే.
ఇంకా ఉడకలేదమ్మా.
కుక్కర్ వాడట్లేదు అసలు, వాడరు ప్రెషర్ కుక్కర్.
బాగా వాన వచ్చిందమ్మా. ఆకలేనప్పుడు గ్యాస్ మీద ఉడికిపోవాడు. ఏదో కొంత సాపేశాడు జనగారు. అంటే దీని మీద ఉడుతున్నా.
అదే
కూరలో పీలు అన్ని దాని మీద.
అన్నం దాని
అలా ఒకటి నీడు
అదే మా చిన్నప్పుడు అంతా ఇదేలే.
పొయ్యి
పెద్దోడే లాగేసాడు బాగానే.
ఇంకా ఉడకలేదమ్మా.
అది మొదలు కాదు, ఇది సుభాష్ గాడు.
లాగే లాగితే మంచిదే అనుకో.
అబ్బా శుభ్రంగా లాగేసాడు ఒకసారి.
సుభాష్ గారు లాగేసాడు శుభ్రంగా. మళ్ళీ మొన్న వచ్చిన బాగా
ఉడికిందమ్మా, మార్చేస్తాను అమ్మ.
ఉడికిపోయిందా?
జల్ముడు జల్ముకుడు అమ్మా, జల్ముడు ఎక్కడుందో చూడు.
ఎక్కడ ఎక్కడుందా? అక్కడ చూస్తే
అయ్యో అది కాలిపోద్ది.
వెళ్ళలేదంట, పడుకుని నిద్ర వస్తున్నట్టున్నారు.
మరి
ఉసితో తడికొట్టు మూలం జారిపోతుందమ్మా.
పడిపోద్దేమో అది, పడదా?
పడదు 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 పడదు. ఇంకంతే, తుడిచి శుభ్రంగా తడిపేసి. అయ్యా అయ్యా, ఇక పడదమ్మా.
ఈసారి పూరి కొండ.
చేతి కడుక్కొస్తాను. ఇక కొంచెం ఆరబెట్టింది, ఆరబెట్టింది అది.
పెద్దనా, ఏం చేస్తున్నావు?
ఇదిగో కొబ్బరికాయ ముక్కలు.
ఏం చేయబోతున్నావు ఏంటి అసలు ఇప్పుడు?
ఇదిగో కొబ్బరికాయ ముక్కలు వేస్తున్నారా?
కొబ్బరి ముక్కలు.
కొబ్బరికాయ ముక్కలు.
అది.
దేనికోసం ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు?
కొబ్బరికాయలు పేరుతాకి.
ఇవి పేరుస్తావా?
పేరుతాను.
పేర్చి ఏం చేస్తావు? ఏంటి ఉపయోగం ఏంటి?
ఎండిపోతాయి ఇలాగా.
ఓహో, ఎండడానికా? ఎండలో పెట్టడే బదులు.
ఎండలేదు కదా మరి. అందుకే నిలబెడితే అంతా ఎర్రబడిపోవు, బాగుంటాయి.
తర్వాత ఏం చేస్తావు?
తీసేస్తాను నూనెకి.
నూనెకా? అంటే ఆడిస్తారా, ఇంట్లోనే చేస్తారా అది కూడా?
ఆడిస్తారా?
అలా ఎంతసేపు పెడతావు?
ఇప్పుడు ఈ నొప్పులు అయ్యి దాకా ఉంటాయి ఇంకా.
సాయంత్రం వరకా?
ఇప్పుడు ఉంటాయి సాయంకాలం దాకా.
ఓ గంట 2 గంటల?
ఇంకా సన్నదాకా అలాగ ఉంటాయి. రేకు ఉండాలి అసలు, రేకుంటే 3 నిమిషాలు.
ఏ కుర్చీ ఎట్టుకులేరా?
నువ్వు నాకు చెప్పు, ఎందుకు పెట్టివి?
కొబ్బరికాయలు ఇవి అందంగా ఎండలేదు కదా మరి, అందుకని ఇలా పెట్టామనుకో బాగుంటాయి. 2 రోజులు పోయాక ఒక ఎండ వచ్చింది అనుకో, అలా ఉంటాయి. అవి ఎండలో పెడితే ముక్కలు అయిపోతాయి.
మళ్ళీ ఎండలో పెడతావా?
ఎండలో పెట్టాలి ఇవి.
అంటే అంతవరకు పాడవకుండా, బూజు పట్టకుండా.
ఎర్రబడిపోతాయి ముక్కలు బాగా.
ఆహాహా.
పోతాయి.
కుళ్ళిపోకుండా. ఓహో, ఎండ వచ్చే వరకు కుళ్ళిపోకుండా ఇలా మనం బొగ్గుల మీద పెట్టుకుంటే ఆ వేడికి అవి నిల్వ ఉంటాయి అంటావు.
ఉంటాయి. నిల్వ ఉంటాయి అంతే.
ఓకే.
చెప్పిందా అని అడిగేసావా?
భోజనం అయిందా?
అది జాగ్రత్త ఉందా?
ఆ?
చేసాం బాబా.
టిఫిన్ ఏం తిన్నా? అట్లా.
తినేవాడికి గొంతులో ఉన్నట్టుంది, తిన్న.
గ్యాసా?
గ్యాస్ ఎక్కువ నాకు రోజు.
కాదు, ఈ పల్లెటూరు మొత్తం గ్యాసే అనుకుంటా.
గ్యాస్ వేసుకో, గ్యాస్.
అంటే టీ తాగేస్తాం కదా అంటున్నాను నేను.
ఆ, ఆ.
అమ్మా.
అది ఆ టీ వల్లే.
ఎన్నాళ్ళ గోంగూర ఉంటే ఇక ఏమున్నాయి?
ఏమున్నాయో ఏం లేదో అక్కడ
డబ్బులు తీసేవాడు కదా.
నేను చెప్తాను.
ఏముంది ఇక్కడ నాకేం?
చెప్తాను అన్నంగాను.
ఓయ్, నీళ్ళు ఎప్పుడు ఎత్తుకుపోయావురా? నీళ్ళే అసలు ఎప్పుడు చూడదు.
రెండో ప్యాకెట్ అట్టుకెళ్తా కొంచెం.
ఒరేయ్, దాదా నీళ్ళు కొరవ వచ్చినాయి.
ఓయ్.
లేవమ్మా.
మాకు నీళ్ళు
ఆవుకా మీకు లేవా?
అది పడిపోతుంది.
లేవా?
పడిపోతుంది.
కుండీలో బకెట్ ఇచ్చి
ఇందాక తీసా ఆల్రెడీ.
ఇది కూడా తీసుకో, పప్పు టమాటా.
ఓకే, ఇలా తీసి చూద్దాం. అది ఈ విధంగా వార్చుకుంటారన్నమాట అన్నం.
మరి మీరు అన్నం ఆడతారమ్మా?
లేదు, ప్రెషర్ కుక్కర్.
ఆహా.
కుక్కరే కదా ఇప్పుడు అందరు.
కుక్కర్ ఇంకేం అక్కర్లేదు.
ఇంక అంతే.
కూకలు అయిపోయి దింపేయటమే.
అంతే.
ఆగిపోద్ది.
రెండో మూడో కూతలు కాగానే దింపాడు.
ఆగిపోద్ది. ఎలా చెప్పనా? అదిగో మనకు అది ఏటమ్మా ఉందా?
కుక్కరి.
ఆ కుక్కరే ఉందమ్మా. కుక్కర్ కాదు. అన్నం ఉడికిపోవడానికి అదే ఆగిపోద్ది, అది ఉంది మనకు.
అదే కరెంట్ కుక్కరా? Electric cooker.
పెట్టినట్టు వేసే.
ఆహా.
అమ్మా, నీకు తాళి పెట్టినట్టు.
ఆయ్. గంటలు వెళ్ళిపోయిందేరా.
తీయాలి తీయాలి, దూరం కూడా దూరం చెప్పాలి.
ఆహా. గుమగుమలు ఆడిపోతుంది.
టమాటా పప్పు.
సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఎందుకు 50 అవ్వాలి కదా, 50.
తగ్గావా?
ఇప్పుడు ఇది. నాకు 50 ఇచ్చేసాను నీకు.